ఆగట్లేదు ఏంటిది?
ఆగుతుంది సార్, అది అయిపోయింది.
అయిపోయింది, టైం అయిపోయింది. Very good.
ఒకవేళ ఫోన్ లేదనుకుంటే
ఎమర్జెన్సీ.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇలా ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. తప్పకుండా కరెక్ట్ చేస్తాం. Thank you.
Signals అందుతాయి. ప్రతి ఫోనులో యాప్ ఉంటుంది.
బరువుతో ఉన్నాం.
చాలా మంచిది. దీనికి బ్యాటరీ బ్యాకప్ ఎన్ని రోజులు ఉంటుంది అనేది బ్యాటరీ?
దీనికి
నువ్వు చెప్పాలి వెళ్ళి ఆగిచేది.
కాళ్ళ దగ్గర కూర్చుని మనకు తొక్కేయండి రా కాలుతోనే.
ఇప్పుడు ఇదే చెప్పేస్తాను.
కోస్ట్ గార్డ్కి మాకు కనెక్ట్ చేస్తారు. మాకు మానిటర్ కూడా ఇచ్చారు. ఈ బోట్లు ఎక్కడైనా ఆ నెంబరు చేసి
ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి?
Fire boat, man over the boat, repair boat, boat drawing, medical emergency, all
నా విజయన్న
ఇదేంటంటే మత్స్యకారులకు ఏమైనా ఎమర్జెన్సీ ఫుడ్ లేకపోయినా పెట్రోల్ వాళ్ళకి మొబైల్లో
గొడవలు అయిపోతాయి నీకు నాకు చెప్తాను. బయట కొట్టించుకున్నావు.
ఇదేంటంటే
పెట్టండి, పెట్టండి, ఇది పెట్టండి, మీరు పెట్టాలి.
మీరు పెట్టండి సార్, చూస్తారు.
అని ఒకసారి.
మత్స్యకారు కూడా వ్యాపారస్తులే.
సార్ అని ఎవరు ఎలాగైనా
వాళ్ళకే ఎక్కువ అవుతుంది కదా.
సార్ అది ఒక
మనం స్టడీ చేద్దాం. వీళ్ళకి మీరు ఒక లెటర్ రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి రాద్దాం. బట్ ఈ ఇష్యూ గురించి
అరే కరుణాకరేది మహేష్, కరుణాకరేది.
దానికి స్పందించడం గవర్నమెంట్ కూడా ఇప్పుడు డబ్బులు లేనప్పుడు మేము మాత్రం ఏం చేయగలం? ఉద్దేశం గురించి కాదు కదా. అది అర్థమైందండి. బోటు జరగకపోతే డబ్బులు ఇవ్వనంటారు. ఏడు మనోడు
ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో జరుగుతుందండి.
ట్రాన్స్పాండర్.
PMMSY state share Anil government భరించి పూర్తిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇది ఇస్తుంది. ఇది శాటిలైట్ రిసీవర్, బయట ఉంటుంది, క్యాబిన్ బయట. ఇందులోని.
ఆ, ఆ.
మనం
మనకి 500 వచ్చాయి సార్ ఫస్ట్ ఫేజ్. అన్నిటికీ పెట్టారు సార్ 500.
500 ఉన్నాయా?
అంటే
ఎంటైర్ విశాఖపట్నం అంతా
షార్టేజ్
ఇది పెట్టేయచ్చా మీ బోట్ లోపల?
పెట్టేయచ్చు సార్.
అరే
దాని మీద రిపోర్ట్ చేయించాలి, నిజమా కాదా? కాబట్టి 7 కలిపేసి మనం గవర్నమెంట్కి రాసి ఏదో రిలీఫ్ ఇమ్మని అడుగుతాం.
రే మహేష్, ఛార్జింగ్ పెట్టు.
అన్ని బోట్లకి ఇవ్వాల్సిందే, వాళ్ళు వద్దనడానికి లేదు. కోస్ట్ గార్డ్ కంపల్సరీ చేసింది, అన్ని బోట్లకి పెట్టాల్సిందే.
మీ రిస్క్ మళ్ళీ వాళ్ళ మీద వస్తుంది కాబట్టి రిస్క్ వాళ్ళు తీసుకోదలుచుకోవట్లేదు. అది లోపల ప్లగ్ పెడతారా ఈ వైరు? అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఇక్కడ ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరపున జేడీ గారు ఇక్కడ మెకనైజ్డ్ బోట్స్ అన్నిటికీ ఒక composite solution, GPS, safety information system ప్రతి మెకనైజ్డ్ బోట్లో పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇన్స్టలేషన్స్ చేస్తున్నారు. అవాంతేల్ అనే ఒక కంపెనీ, ఎక్కువగా డిఫెన్స్ నేవీతో పనిచేసే కంపెనీ ఈ ప్రోడక్ట్ని తయారు చేసింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వీటిని 26,000 మంది మెకనైజ్డ్ బోట్స్ దేశవ్యాప్తంగా ఇవ్వాలని నిర్ణయించుకుంటే దాని తరపు నుంచి ఇక్కడ ఇంచుమించు ఒక 500 ఈ మెషిన్స్ ఇక్కడికి వచ్చినాయి. ఇంకో 100 కూడా మన జేడీ గారు ఆర్డర్ చేస్తారని చెప్పారు. దీనికి రకరకాల సొల్యూషన్స్ ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే గతంలో కూడా మీరు చూశారు, కొన్ని బోట్లు ఫైర్ ప్రమాదం వల్ల, యాక్సిడెంట్ వల్ల, సీలో టైఫోను సైక్లోన్ రావడం వల్ల వాళ్ళు చాలా డ్యామేజ్ అయిపోయి బోట్ క్యాప్సైజ్ అయిపోయి చాలామంది మత్స్యకారులను పోగొట్టుకున్నాము. ఒక సందర్భంలో బోట్ క్యాప్సైజ్ అయితే వాళ్ళు 48 గంటల కోసం మనకి దొరకలేదు, అందరూ చనిపోయారు అనుకున్నారు. కానీ దేవుడి దయ వల్ల వాళ్ళు ఒడ్డుకు చేరారు. ఈ అన్ని ఇన్సిడెంట్స్లో ఏంటి అంటే మంచి GPS, SOS system ఉంటే వాళ్ళకి ఇబ్బంది వచ్చిన వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ కోస్ట్ గార్డ్కి, ఫిషరీస్ డిపార్ట్మెంట్కి వస్తే మనం వెళ్ళి వాళ్ళని రెస్క్యూ చేసుకోగలుగుతాము. అది గతంలో కూడా నేను మీడియాలో మాట్లాడినప్పుడు ఇట్లాంటి ఒక సొల్యూషన్ వస్తే చాలా బాగుంటుందని అనుకున్నాను. నాకు చాలా సంతోషం ఏంటంటే ఇంత త్వరలో కూడా ఈ కంపెనీ చాలా మంచి ఐడియాలతో ఈ ప్రోడక్ట్ చెప్పారు. ఇందాకే ఆ ఫిక్స్ చేసే వాళ్ళు కూడా అది ఫిక్స్ చేసిన తర్వాత దాని అప్లికేషన్ నాకు చూపించారు. దాంట్లో అన్ని ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. ఫైర్ వస్తే ఏంటి, ఒక మనిషి బయటకు పడిపోతే ఏంటి, బోట్ డ్యామేజ్ అయితే ఏంటి, వెదర్ బాగా లేకపోతే ఏంటి, అది కూడా వార్నింగ్ కూడా వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళు బార్డర్ దాటుతుంటే మీరు ఇంటర్నేషనల్ వాటర్స్ లోపలికి వెళ్తున్నాననే వార్నింగ్ కూడా వస్తుంది. వీళ్ళు మెసేజెస్ కూడా ఒక బోట్ నుంచి ఇంకో బోటుకి చేయొచ్చు, లేకపోతే ఒక బోట్ నుంచి తిరిగి డిపార్ట్మెంట్కి కూడా చేయొచ్చు. అంతేకాకుండా మత్స్యకారులకి ఎక్కడ fishing జోన్స్ ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ ఫిష్ కనపడుతున్నాయని కూడా వాళ్ళ శాటిలైట్ ద్వారా కమ్యూనికేషన్ వీళ్ళకి ప్రొవైడ్ చేస్తే వీళ్ళు ఆ జోన్కి వెళ్ళగలుగుతారు. ఇది నిజంగా చాలా మేలు. ఈ 600 బోట్లకే కాదు, మత్స్యకారు కుటుంబాలందరికీ ఒక భద్రత. ఏంటంటే వెళ్తే ఏ సమస్య వచ్చినా సరే భద్రంగా వాళ్ళని ఎత్తుక్కోగలుగుతాం, తిరిగి తీసుకుని రాగలుగుతాం అనే ఒక నమ్మకం ఈ ప్రోడక్ట్ తీసుకొస్తుంది. అవంతల్ కంపెనీ వాళ్ళని, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని పూర్తిగా అభినందిస్తున్నాను. అండ్ అవంతల్ కంపెనీ ఓనర్ కూడా మొన్నే ఇంకో సందర్భంలో కలిసాము, విద్యాసాగర్ గారని. చాలా గొప్ప మనిషి, సమాజం కోసం ఏదో చేయాలని ఒక ఆలోచన కూడా ఆయనకుంది. సో ఇది బోట్కి వాళ్ళు మనం ప్లగ్ పాయింట్ ద్వారా కనెక్ట్ చేస్తున్నాము. ఒక ఫుల్ డే బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది. ఆ బోట్ నుంచి కూడా వాళ్ళు ఎనర్జీ తీసుకుంటారు కాబట్టి దానికన్నా ఎక్కువ ఎక్స్పెడిషన్స్కి వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు బ్యాటరీ సరిపోవచ్చు, కొందరు ఎక్కువ బ్యాటరీ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కొందరు మిత్రులకు కూడా చెప్పాను, బ్యాటరీ 9,000 10,000 రూపాయలు అంటున్నారు. పెద్ద బోట్లలో మీరు ఫస్ట్ పెట్టుబడి పెట్టి పెట్టుకోండి, ఎందుకంటే ఈ ఎక్విప్మెంట్ విలువ 70,000. ఇప్పుడు 70,000 మీ ప్రాణం కోసం ప్రభుత్వం పెట్టుబడి పెట్టి ఇస్తుంది కాబట్టి 9,000 మీరు పెట్టుకుంటే బాగుంటుంది. భవిష్యత్తులో ఎవరన్నా దాత వస్తారా లేదో చెప్పలేం కాబట్టి ఇప్పుడు కోసం మీ అందరు బ్యాటరీ కూడా పెట్టుకోవాలని నేను కోరుతున్నాను. ఈ ప్రోగ్రామ్కి పూర్తి సక్సెస్ విష్ చేస్తున్నాను. జేడీ గారు కూడా ఏంటంటే ఇవాళ మెకనైజ్డ్ బోట్స్కి చేస్తున్నాము, రేపు చిన్న మోటార్ బోట్స్కి కూడా ఈ సొల్యూషన్ కొంచెం పెద్ద సొల్యూషను, ఇది వర్క్ అవ్వకపోవచ్చు. కానీ దీని లెర్నింగ్తో ఇంకో చిన్న డివైస్ మనం తయారు చేసి ఇన్ని ఫీచర్స్ కాకపోయినా సరే సింపుల్గా బోట్ ఏదైనా డ్యామేజ్ అయితే వాళ్ళు ఎక్కడున్నారు అని తెలిస్తే చాలు. ఇది చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, చిన్న బోట్లకి అన్న ఫంక్షన్స్ అవసరం లేదు కాబట్టి అది కూడా ఆలోచించాలని కంపెనీ వాళ్ళతో కూడా ఒకసారి మేము చర్చిస్తాము. ఇంకా నెక్స్ట్ 2-3 వీక్స్లో అన్ని బోట్స్కి ఇన్స్టలేషన్ కూడా పూర్తయిపోతుంది. అప్పుడు కూడా మేము వచ్చి అందరూ మెకనైజ్డ్ బోట్ ఓనర్స్తో కూడా ఒక కార్యక్రమం పెట్టుకుని దీని గురించి ఇంకా స్పష్టంగా అందరితో మాట్లాడడం జరుగుతుంది.
ఇది వాటర్ ప్రూఫ్ సార్?
ఇది కంప్లీట్గా వాచ్.
Sir, fishing హార్బర్ ఆధునీకరణ పనులు ఎంతవరకు వచ్చాయి మీరు పరిశీలించారా?
ఇప్పుడు ఆ వర్క్స్ నేను ఇంకా మానిటర్ చేయలేదండి, బట్ తప్పకుండా మా కమిట్మెంట్ ఏంటంటే ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ అవనివ్వండి, జెట్టి వర్క్ అవనివ్వండి, ఏదైనా సరే ఈ 5 year టర్మ్లో అన్నీ అతి త్వరలో పూర్తి చేయాలనేది మా కమిట్మెంట్. తప్పకుండా పూర్తి చేస్తాం.
సార్, దీనికి సంబంధించి లొకేషన్స్ ఏదైనా మిస్ అయ్యింది కనుక వీళ్ళు
లింక్ టు the satellite అండి. శాటిలైట్ ద్వారా it can communicate to anybody, అది మన ఇష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన కోస్ట్ గార్డ్కి ఇస్తాం ఇన్ఫర్మేషన్, ఫిషరీస్కి ఇస్తాము. దీని తర్వాత మనం స్టేట్ గవర్నమెంట్ రియల్ టైమ్ గవర్నెన్స్కి ఇవ్వమంటే దానికి కూడా ఇవ్వగలుగుతాం. పాయింట్ ఏంటి అంటే బోట్ నుంచి శాటిలైట్కి వెళ్ళిపోతుంది, శాటిలైట్ ఎవరికన్నా పంపించగలుగుతుంది. సో ఆ ఫీచర్ ఇప్పుడు మనకు వచ్చేసింది. ఇప్పుడు కోసం కోస్ట్ గార్డ్కి ఫిషరీస్కి ఇస్తాము. రేపు స్టేట్ గవర్నమెంట్ దీని మీద ఒక నిర్ణయం తీసుకుని మన రియల్ టైమ్ గవర్నెన్స్లో కూడా మనం అది ట్రాక్ చేద్దాము అంటే దానికి కూడా లింక్ ఇచ్చేయచ్చు. That's not an issue.
Sir, ఇప్పుడు చూసుకుంటే గత